హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు ఇంకొక కొత్త స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. మంచి రుచితో జ్యూసీగా పొరలు పొరలుగా లోపల స్టఫింగ్తో సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయేలా చాలా చాలా బాగుంటుంది. ఈ దీపావళి పండక్కి మీరు కూడా ఏదైనా స్పెషల్గా చేయాలనుకుంటే ఎలాంటి హైరాణ పడకుండా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ బాగా నచ్చుతుందన్నమాట. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ టేస్టీ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యి పిండిలో బాగా కలిసేలా ఇలా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత పిండి టెక్స్చర్ అనేది ఇలా ఉండాలండి. మనము ఇలా ఉండ చుడితే ఉండలాగా అవ్వాలన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. అంటే చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండాలన్నమాట, మరీ సాఫ్ట్గా అయితే ఉండకూడదు. ఇక్కడ చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇలా కొంచెం టైట్గా ఉండాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఇప్పుడు మనం పది నిమిషాల పాటు నానబెట్టుకుందాము. ఇక్కడ మీరు కావాలనుకుంటే మైదా పిండికి బదులు గోధుమ పిండినైనా సరే తీసుకోవచ్చు, కానీ మైదా పిండితో టేస్ట్ బాగుంటుందని నేనైతే మైదా పిండిని అయితే తీసుకున్నాను. పిండి నానేలోపు స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టఫింగ్ కోసము మిక్సర్ జార్లోకి పావు కప్పు వరకు పంచదారని వేసుకొని రెండు యాలకుల్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు జీడిపప్పుల్ని వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు బాదం పప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఈ బాదం పప్పు కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నేను ఇలా ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి మిక్సీ పట్టుకొని తీసుకుందాము. అలాగే ఇక్కడ మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం పలుకులుగా ఉన్నట్లయితే మనకు తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఇప్పుడు రెడీగా పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకు పిండి కూడా నాని ఉంటుంది. సో పిండిని చెక్ చేసుకుందాము. చూడండి, పిండి కొంచెం సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు మరోసారి ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న సైజు రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ సైజులో చేసుకుంటే సరిపోతుందండి. మరి పెద్దవిగా అయితే అస్సలు చేయొద్దు. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని ఇందులో నుంచి ఒక్కొక్కటిగా తీసుకొని పల్చటి పూరిలాగా ఒత్తుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా పొడి పిండిలో అదుముకొని తర్వాత పూరిలాగా ఒత్తుకోవాలన్నమాట.
ఇలా పల్చగా ఒత్తుకోవాలండి. సో ఇలా మూడు పూరీలు ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఇంకా పల్చగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా మూడింటిని రోల్ చేసుకున్న తర్వాత వీటిని ఇంకా పల్చగా చేసుకోవాలంటే ఇక్కడ నేను మీకు ఒక టిప్స్ అయితే చెప్తాను, గమనించి చూడండి. ఫస్ట్ అయితే ఒక పూరిని ఇలా పీట పైకి తీసుకొని దీనిపైన పొడిపిండిని అయితే చల్లుకోండి. ఈ పొడిపిండి అనేది చాలా ఎక్కువగా వేసుకోవాలండి, అప్పుడే ఒకదానికొకటి అంటుకోకుండా వస్తుంది. సో ఇలా పొడిపిండిని చల్లుకున్న తర్వాత ఇంకొక పూరిని పెట్టుకొని దీనిపైన కూడా సేమ్ ఇదే విధంగా పొడిపిండిని చల్లుకొని తర్వాత మూడవ పూరిని కూడా యాడ్ చేసుకొని పైన కాస్త పొడిపిండిని చల్లుకొని ఇప్పుడు మనం రోల్ చేసుకున్నట్లయితే ఈ పూరీలు అనేవి మనకు చాలా పల్చగా వస్తాయండి. సో వీటిని కొంచెం అటు ఇటు తిప్పుతూ ఈ వైపు కూడా కొద్దిగా పొడిపిండిని అప్లై చేసుకుని రోల్ చేసుకున్నట్లయితే ఎంత పల్చగా కావాలనుకుంటే అంత పల్చగా అయితే మనకు ఈ పూరీలు రెడీ అవుతాయి. ఇక్కడ తీసి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సో మీరు కూడా ఇలా పల్చగా పూరీలు కావాలనుకుంటే ఈ టిప్ని ఫాలో అవ్వండి, చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ఎవరికైనా సరే. ఇక్కడ మనకు మూడు పూరీలు అయితే రెడీ అయిపోయాయి. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే విధంగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని ఫోల్డ్ చేసుకుందాము. ఫస్ట్ ఒక పూరిని తీసుకొని దీనికి కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలి. నేనైతే నెయ్యిని అప్లై చేస్తున్నానండి. ఇలా నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు చాకుతో మధ్యలోకి ఇలా సగానికి కట్ చేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపించే విధంగా ఇలా సగానికి ఒక ఘాటు పెట్టుకొని తర్వాత ఒకవైపు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్లో నుంచి ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇలా ఒకవైపుకి మాత్రమే వేసుకోవాలండి. ఇలా స్టఫింగ్ని యాడ్ చేసుకున్న తర్వాత అంచులకి కొద్దిగా వాటర్ని అయితే అప్లై చేసుకోండి. అలాగే పూరి మొత్తం అప్లై చేయాల్సిన పని లేదండి. ఎక్కడైతే మనము స్టఫింగ్ని యాడ్ చేసామో అంతవరకు అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ని అప్లై చేసిన తర్వాత ఒకవైపు నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి లైట్గా ప్రెస్ చేసుకున్నట్లయితే మనకు రెండు లేయర్స్ అనేవి చక్కగా అంటుకుంటాయి అన్నమాట. తర్వాత దీన్ని ఇదే విధంగా ఫోల్డ్ చేసుకుంటూ చివరి వరకు ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు లైట్గా జస్ట్ అలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. ఈ వైపు మనకు అంటుకోకపోయినా పర్వాలేదు. ఫ్రై చే ఫ్రై చేసేటప్పుడు లేయర్స్ అనేవి చక్కగా విడివిడిగా వస్తాయన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకు షేప్ అనేది చక్కటి సమోసా షేప్లో అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత సేమ్ కప్పుతో ముప్పావు కప్పు వరకు నీళ్ళని వేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదారని మధ్య మధ్యలో కలుపుకుంటూ కరిగించుకోవాలి. పంచదార కరిగిన తర్వాత మనం ఈ పాకాన్ని ఒక రెండు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. అంటే మనకు ఈ పాకం అనేది లేత తీగ పాకం రావాలండి. సో ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకున్నట్లయితే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా మరిగించాల్సిన పని లేదు. జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి.
ఇలా మనకు పాకం అనేది లేత తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ పాకాన్ని తీసి పక్కన పెట్టుకొని స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ పూరీలని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. ఇలా వీటిని వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఇవి ఇలా పైకి తేలిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు ఇవి చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా టర్న్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు రెండు వైపు కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు అటు ఇటు తిప్పుతూ రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయడం వలన మనకు ఈ లేయర్స్ అనేవి లోపల నుంచి కూడా పచ్చిగా కాకుండా చక్కగా ఈవెన్గా కుక్ అవుతాయండి. టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే లేయర్స్ కూడా మనకు క్రిస్పీగా వస్తాయన్నమాట. సో అందుకని చెప్పేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఇలా మంచి గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత వీటిని అయితే ఆయిల్లో నుంచి తీసేసుకుందాము. ఇలా గరిటెలోకి తీసుకొని ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసి వీటిని పక్కన పెట్టుకొని మిగతా పూరీలని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, అన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా ఆయిల్లో నుంచి తీసి సేమ్ ప్లేట్లోకి యాడ్ చేసుకొని అన్నింటినీ ఒకవైపుకి పెట్టుకోండి. ఇలా అన్నింటినీ ప్లేట్లోకి తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లోకి వీటిని అయితే డిప్ చేసుకోవాలి. ఈ పూరీలని ఫ్రై చేసేలోపు మనకు ఈ పంచదార పాకం కూడా గోరువెచ్చగా అయిందండి. వీటిని యాడ్ చేసేటప్పుడు పాకం అనేది మనకు గోరువెచ్చగానే ఉండాలన్నమాట. వేడిగా అయితే ఉండకూడదు. వేడిగా ఉన్నట్లయితే మనకు ఇవి సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట, అంటే మెత్తగా అయిపోతాయండి. అలా కాకుండా ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు యాడ్ చేసుకున్నట్లయితే క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే వీటిని ఎక్కువసేపు నానబెట్టాల్సిన పని కూడా లేదు. వేసిన వెంటనే కొంచెం అటు ఇటు తిప్పుతూ పంచదార పంచదార పాకం బాగా పట్టేలా చూసుకొని తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇదే విధంగా మిగతా పూరీలను కూడా పంచదార పాకంలో డిప్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పూరీలు అయితే రెడీ అయిపోయాయి. సో దీన్ని ఏమంటారో నాకైతే పేరు కూడా తెలీదు, నేను జస్ట్ ట్రై చేశాను, చాలా టేస్టీగా వచ్చాయి. అవి మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో అయితే చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగున్నాయండి. మా ఇంట్లో అందరికీ బాగా నచ్చాయి అన్నమాట. అంతేనండి, చూశారు కదా ఈరోజు రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.